దేవాలయం మారుతీపురం S K యూనివర్సిటీ కళ్యాణ మహోత్సవం రజతోత్సవాల సందర్భంగా శ్రీ అభయహస్త ఆంజనేయ స్వామి మరియు శ్రీ మేధా దక్షిణామూర్తి దేవాలయాల ఆలయ ప్రాంగణమునందు నిర్వహించినటువంటి భజన పోటీల కార్యక్రమాలకు విచ్చేసినటువంటి భజన బృందాలకు మరియు కళాకారులకు, భక్తాదులకు కార్యనిర్వాహక మండలి తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు నిర్వహించినటువంటి భజన పోటీలలో ముందుగా ఉత్తమ కోరస్ ఖచ్చితంగా వాళ్లకు వారి యొక్క సామర్థ్యాన్ని గుర్తించి మన న్యాయ నిర్ణేతలు నిర్ణయించబడినటువంటి మార్కులతో ఉత్తమ కోరస్ వేపకుంట భజన మండలి దయచేసి
వేపకుంట భజన మండలి వాళ్ళు ఉత్తమ కోరస్సులను పైకి రమ్మని చెప్పారు.
దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. వారికి ఆ భగవంతుడు ఎల్లవేళలా ఇట్లా కళాపోషణ ఇవ్వాలని మనందరి తరఫున ఉత్తమ తబలిస్తూ శ్రీ సీతారామాంజనేయ భజన మండలి దండువారుపల్లి శ్రీ కృష్ణ గారు దయచేసి ప్రైజ్. జై శ్రీరామ్.
రామసుబ్బారెడ్డి గారిని వచ్చి ఈ ఉత్తమ తబలిస్టుగా.
రెండు గుత్తి ఆర్ఎస్ అన్నమాచార్య కీర్తన. దయచేసి వారి వారికి సంబంధించిన భజన బృందాల సభ్యులు ఎవరైనా ఉన్న ప్రైజ్ మనీ తీసుకోవాల్సిందిగా ఉత్తమ గాయకుల ప్లేస్లో విన్నవిస్తున్నాం. దయచేసి ఇంకొకసారి వినతి ఉంటే గిన వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మీ అందరి ఏం సార్ సమస్య లేదా సార్? లక్ష్మీపల్లి ఇప్పుడు గాయకులు ఉంది కదా, తీసుకుంటాను అంటాడు. తదుపరి తదుపరి ఈ భజన కార్యక్రమాలకు సంబంధించి భజన పోటీలకు సంబంధించి పన్నెండు ప్రైజులు అనౌన్స్ చేసినాం. అందులో శ్రీ సనప మాధవరాజుల స్వామి భజన మండలి సనప పన్నెండవ ప్రైజ్గా న్యాయ నిర్ణేతలు నిర్ణయించడం జరిగింది. వారికి కూడా మన కర్ మన కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేసుకుంటూ సనప భజన బృందం వారు మాధవరాజుల స్వామి భజన మండలి సనప పన్నెండవ ప్రైజు.
నిర్ణేత అయినటువంటి రవి సార్ గారిని ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. వారికి కూడా వారికి కూడా మనందరి కరతాళ ధ్వనులతో వారికి అభినందనలు. కార్యక్రమంలో తదుపరిగా శ్రీ చెన్నకేశవ భజన మండలి తలుపూరు పదవ బహుమతి. శ్రీ చెన్నకేశవ భజన మండలి తలుపూరు పదవ బహుమతి. దయచేసి భజన బృందంలో సభ్యులు ఎవరైనా ఉన్నా ప్రైజ్ మనీ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. తలుపూరు నేను తీసుకుంటాను.
ఏమి చేతికి వాళ్ళ ఆఫీస్లో ఇచ్చేస్తా.
వారి స్థానంలో గుర్తించి నాకు ప్రైజ్ ఇచ్చిన దానికి కార్యనిర్వాహక మండలికి ధన్య. కార్యక్రమంలో తర్వాత శ్రీరామచంద్ర భజన మండలి చిన్నకుంట తొమ్మిదవ ప్రైజు. దయచేసి చిన్నకుంట భజన బృందం వారు ఎవరున్నా ఓం నమ శివాయ స్వామి. దయచేసి మనం కూడా చిన్నకుంట భజన బృందానికి మీ అందరి కరతాళధ్వనులతో అభినందనలు తెలియజేద్దాం. జై శ్రీరామ్. చప్ప కాకూడదు సార్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చిన్నకుంట భజన బృందానికి తొమ్మిదో ప్రైజ్గా శ్రీ శ్రీనివాసులు సార్ చేతుల మీదుగా ప్రైజ్ మనీని అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. తరువాత శ్రీ సీతారామాంజనేయ భజన మండలి సారీ సారీ శ్రీ సీతారామాంజనేయ భజన మండలి దండువారుపల్లి దండువారుపల్లి ఎనిమిదవ ప్రైజు.
దండు
దయచేసి కంగ్రాచులేషన్ సార్.
పరమన్నాయి ఒక ఆరు వేలు చూసారు.
శ్రీ రమణారెడ్డి సార్ గారు మా సీనియర్ భజన బృందం సభ్యులు, వారి చేతుల మీదుగా ప్రైజ్ మనీని తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. శ్రీ సీతారామాంజనేయ భజన మండలి దండువారిపల్లి. జై శ్రీరామ్. మా భజనలో మాల్కోస్ మామ అని పిలుచుకుంటాం మేము. హిందూలం రాగం పాడతారు మా సీనియర్ సభ్యులు. మల్లిరెడ్డి గారి చేతుల మీదుగా ప్రైజ్ మనీని డిస్ట్రిబ్యూట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
యాది ఉయ్యాల కూడా.
కార్యక్రమంలో తర్వాత శ్రీ సీతారామాంజనేయ సీతారామ భజన మండలి కూచివారిపల్లి ఆరో బహుమతి.
Kuchivaripalli sir, Kuchivaripalli sir, Kuchivaripalli Sitarama భజన మండలి కూచివారిపల్లి. మా భజన బృంద సభ్యులు చంద్రాయుడన్న రెండు సోమవారాలు వస్తే మూడో సోమవారం రాడు మాకు భజనకి. దయచేసి మా మా విన్నపం మన్నించి మూడు సోమవారాలు రావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కార్యక్రమంలో ఇంకా పోను పోను నువ్వా నేనా అన్నట్లు భజన బృందాలు పోటీపడి వారి వారి కళా ప్రదర్శనను ప్రదర్శించడం జరిగింది. నిజంగా న్యాయ నిర్ణేతలకు పెద్ద చిక్కొచ్చి పడినట్టుగా ఉండింది. మార్కులు వేయడంలో, వారి యొక్క నైపుణ్యాన్ని వెలికి తీయడంలో చిన్న కొద్దిపాటి మార్కులతో ఈ యొక్క ప్రైజుని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, కళ అందరికీ సమానమే, అందరికీ సమానమే, అందరితో సమానమే. కాబట్టి కార్యక్రమంలో తరువాత శ్రీ చిన్న కదరయ్య స్వామి భజన మండలి మరూరు ఐదవ బహుమతిగా నిర్ధారించడం జరిగింది. దయచేసి మరూరు భజన బృందంలోని సభ్యులు ఎవరైనా ఒకరు ప్రైజ్ మనీని తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. లేరా? దయచేసి దయచేసి గమనించాలి, ప్రైజ్ మనీ తీసుకోవాల్సిన వారు ఎవరైనా మిగిలిపోయి ఉంటే మరుసటి రోజు వచ్చి ఆలయ ప్రాంగణం నందు పెద్దలు ఉంటారు, వారి దగ్గర కలెక్ట్ చేసుకోవచ్చు. కార్యక్రమంలో తదుపరిగా శ్రీ లక్ష్మీ నరసింహ భజన మండలి గుత్తి ఆర్ఎస్ నాలుగో ప్రైజ్గా న్యాయ నిర్ణేతలు నిర్ణయించడం జరిగింది. దయచేసి వారు కూడా ప్రైజ్ మనీ డిస్ట్రిబ్యూట్ చేయవలసిందిగా తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. శివన్న ఫోన్ కాల్ మాట్లాడుతుంది సార్. నాలుగు శ్రీ లక్ష్మీ నరసింహ భజన మండలి గుత్తి ఆర్ఎస్ వారికి మన వెంకటేశ్వర సారా వెంకటేశ్వర సారు వారి చేతుల మీదుగా ప్రైజ్ మనీని ఇవ్వవలసిందిగా, నాలుగో ప్రైజ్ ఇవ్వవలసిందిగా కోరుకుంటాం. ధన్యవాదాలు సార్. గుత్తి ఆర్ఎస్ అన్నమాచార్య కీర్తన.
వాళ్ళకి పెట్టినా
అది ఇద్దరికి ఇద్దరికి ఇస్తాను, వాళ్ళకు వెయ్యి వీళ్ళకి వెయ్యి.
నాలుగు
సార్, గుత్తి ఆర్ఎస్కి భజన పోటీల్లో నాలుగో బహుమతి మరియు గుత్తి ఆర్ఎస్కి అన్నమాచార్య కీర్తనకు ఉత్తమ గాయకుని అవార్డు కూడా మీ చేతుల మీదుగా వారికి అందజేయవలసిందిగా మీ చేత చేతుల మీదుగా అందజేసి వారి యొక్క కళకు మీరు వన్నె తెస్తారని ఆశిస్తూ ఈ ప్రైజ్ ఇచ్చి దయచేసి
మూడు రెండు ఒకటి.
మూడు రెండు ఒకటి.
రాలేదు
తర్వాత కార్యక్రమంలో తదుపరిగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భజన మండలి గుర్రపాడు మూడో బహుమతిగా నిర్ణయించడం జరిగింది.
రాలే
గుర్రపాడు, దయచేసి గుర్రపాడు భజన బృందంలో ఎవరైనా ఒక ఒకరు సభ్యులు వచ్చి ప్రైజ్ మనీని తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
రాలేదు లేదు కానీ
లేని ఎడల మరుసటి రోజు ఉత్తమ హార్మోనిస్ట్ గుర్రపాడు లాలేంద్ర గారు ఆ రెండు ప్రైజులు ఒకవేళ ఇప్పుడు లేనట్లే లేని ఎడల మరుసటి రోజు ఆలయ ప్రాంగణం దగ్గరికి వస్తే పెద్దలు ఉంటారు, అక్కడ తీసుకోవచ్చు. ధన్యవాదాలు. తర్వాత శ్రీ మూల పెద్దమ్మ భజన మండలి ఉయ్యాలవాడ రెండో ప్రైజ్గా న్యాయ నిర్ణేతలు నిర్ణయించారు. వారికి గట్టిగా మన కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేద్దాం. ఎందుకంటే మంచి సాహిత్యం సంగీతం మనకు వినిపించి మనం కూడా వాళ్ళంత ఎత్తుకు ఎదిగేటట్లుగా మనకు ఆదర్శంగా నిలిచినారు. కాబట్టి సార్
ఓంశేఖర్
కాబట్టి రెండో ప్రైజు శ్రీ మూల పెద్దమ్మ భజన మండలి ఉయ్యాల వారికి ఓంశేఖర్ రెడ్డి గారు ఓంశేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రైజ్ను తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
లేరు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. దాదాపు నాలుగు గంటల నుంచి ఇప్పుడు మూడున్నర కావస్తుంది. దాదాపు పన్నెండు గంటలు శ్రమటోర్చి మా నిర్ణయ న్యాయ నిర్ణేతలకు కనీసం మేము అల్పాహారం కూడా సమకూర్చలేకపోయినాం సార్. మా ఈ యొక్క చిన్న దీన్ని పొరపాటు అని అనలేదు కానీ మమ్మల్ని క్షమించమని కోరుకుంటున్నాం. దాదాపు పన్నెండు గంటలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినాం. ఇబ్బంది పెట్టి కూడా ఎక్కడా సమస్య లేకుండా one two three four two అనే పన్నెండు వరకు ప్రైజులు ఎక్కడ అర్ధ మార్కు తేడా లేకోకుండా అంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు నుంచి పన్నెండు వరకు ఉత్తమ హార్మోనిస్ట్, ఉత్తమ తబలిస్ట్, ఉత్తమ గాయకుల వరకు ఎక్కడ కూడా లోటుపాట్లు లేకుండా మీ యొక్క సామర్థ్యాన్ని, కళను జడ్జిల రూపంలో మా యొక్క విన్నపం మన్నించి ఇక్కడ ప్రదర్శన చేసినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞల కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా ఈ ఆలయ ప్రాంగణమునందు ఉన్నటువంటి భక్తాదులు, భజన బృందములు అందరూ కూడా వారికి ఒక్కసారి అభినందనలు మీ కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాము. మరి ఒకటో ప్రైజు ఒకటో ప్రైజు నిర్ణయించే ముందు ఎంత తర్జన భర్జన పన్నారో జడ్జిలు గారు మాకు తెలుసు. కాబట్టి వారి యొక్క సామర్థ్యాన్ని చిన్న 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 ఒక హాఫ్ మార్క్ లేదంటే పాయింట్స్లో ఉన్న దీనికి ఎవరు పెద్దగా ఆలోచన చేయాల్సిన పని లేదు, అందరూ సమానమే. అట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో జడ్జిలు కూడా బాగా ధైర్యంగా వారి యొక్క సాహిత్యాన్ని, సంగీతాన్ని అంతా కూడా ఒలగబోసి అందులో ఇమిర్చి మార్కులు వేయడం జరిగింది. వారి యొక్క నైపుణ్యతకు ఈ ఫస్ట్ ప్రైజ్ అనే ఇది అందరి యొక్క భావన, అందరి యొక్క అభిప్రాయం. శ్రీ శివరామాంజనేయ భజన మండలి వి లక్ష్మంపల్లి ఒకటో ప్రైజ్గా న్యాయ నిర్ణేతలు నిర్ణయించడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వి లక్ష్మంపల్లి సమీప గ్రామస్తులైనటువంటి మా ఆది గురువైనటువంటి మసనప్ప సార్ గారిని తీసుకోమని ఆ భజన బృందం వారు తెలియజేసిన ఎడల ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులందరూ కూడా ఆయనకు మొదటి ప్రైజ్ను అందజేయవలసిందిగా కోరు కోరిన సందర్భంలో శ్రీ ఓంశేఖర రెడ్డి గారు ఆయన యొక్క మొదటి ప్రైజ్ను శ్రీ శివరామాంజనేయ భజన మండలి లక్ష్మంపల్లి వారికి అందజేయవలసిందిగా కోరుకుంటున్నాం. వారందరికీ ప్రత్యేకమైనటువంటి అభిమాన అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.